యాప్లీ కోసం లైన్లోకి వచ్చాయి, గోల గోల పెట్టేసింది అబ్బా కావాలని. పిల్లలకి ఇలాంటివి ఇష్టం కదా, కానీ ఎక్కువ స్వీట్ ఉంటుంది ఇందులోన. ఎప్పుడో 1 ఇయర్ అయింది కొని. మా ఇంటి దగ్గర జాతర అయితే కొన్నా, మళ్ళీ ఇప్పుడు. బాగుంది కదండి. ఏం పేరమ్మా?
Suzuka, Suzuka.
Suzuka. ఎన్ని సంవత్సరాలు అయింది?
1.5 year.
1.5 అయింది. చూడు నాన్న, మగాడే కదా?
అమ్మాయి, అమ్మాయి.
అమ్మాయ్యా? పాప, బేబీ, బంగారు తల్లి, బంగారం. చూడు ఎంత బాగా పడుతుంది కళ్ళు. అయ్యి బాబు, చూడు, చూడు, చూడు.
సుజుకా చూడు.
ఫోటో.
చూడు, చూడు, చూడు.
చూడు.
ఫోటో తీస్తాను, చెప్పు నాన్న.
సుజుకా చూడు.
నువ్వు మళ్ళీ లైఫ్లో అలా ఉండిపోవాలా ఫోటో. చూడు, కళ్ళు, కళ్ళు, కళ్ళు. అబ్బో, మెరుస్తున్నాయి.
చూడు.
చూడు ఎంత. ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు. యాప్లకి వెళ్ళేటప్పుడు పాలు తాగుతుంది. ఇప్పుడు 6 అవుతుంది, అంటే 6 అవుతుంది. ఈ 6 గంటలకి ఇదిగోండి టీ తాగేసామండి. పాలు టీ పెట్టేసి మొహం కడిగేసుకొని టీ తాగేసాను. పాలు అయిపోయి కట్టేసాను. ఈ నిండా పాలు వచ్చాయి. నిండకి టీ పెట్టాను, అక్కడికి వచ్చాయి పాలు. ఇదిగోండి ఇక్కడ రండి. ఐదు గుడ్లు ఉడకబెడుతున్నాను చూడండి. ఇది ఇంకోటి ఐటమ్స్ కూడా ఉంటుంది, అది చూపిస్తాను. కళాయి వేసుకున్నానండి. మార్నింగ్ మార్నింగ్ 6:30 అవుతుంది. క్యారేజ్ కదా యాప్లికి అంటే, క్యారేజ్ అంటే చిన్న బాక్సులు అండి. ఇదిగోండి ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి ఐదు గుడ్లు. ఒక గుడ్డు కొంచెం ఇదయ్యిందండి, ఎండకి, ఎండ ఎక్కువగా ఉంది కదా. ఇదిగోండి నేను చూపిస్తాను. ఇక్కడ ఎర్ర దుంపలండి. ఇదిగోండి యాప్లకి చాలా ఇష్టం అండి. ఇదిగోండి మేము ఎర్ర దుంపలు అంటాం, ఎర్ర కందమానం కూడా అంటాము. రెండు రకాలు, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా అంటారు. ఉడకబెడుతున్నానండి. బాగా కడుక్కొని ఉప్పు వేసుకున్నాను, కల్లుప్పు వేసి కడిగేసుకున్నాను. కొన్ని బాగున్నాయి. ఇది ఇక్కడ కొంచెం దెబ్బ తగిలిందండి. ఇదిగోండి ఇది ఇక్కడ బాగాలేదు, కట్ చేసేద్దాం. ఇది అన్నీ బాగానే ఉన్నాయి. ఇదిగోండి పక్క ఈ కాడలు కట్ చేసేసాను అటు ఇటు. ఎప్పుడు నేను అలాగే తీసేసుకుంటాను. ఇగో గుడ్డులు. ఇప్పుడు ఇదిగోండి మనం ఇప్పుడు గుడ్డులు తీసేద్దాం ఉండండి.
ఇదిగోండి, నేను అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, సాల్ట్ వేసుకున్నాను. ఎప్పుడైతే మనం వీడియో చేస్తామంటాం అప్పుడే కరెంట్లు పోతాయండి. అది ఏటో మరి వేద్దామన్నప్పుడు కరెంట్ పోయింది, వేసిన తర్వాత కరెంట్ వచ్చింది. అలాగే ఉంటాయి. చాలా బాధపడాలి, వీడియోలు కాదు కానీ మనం చాలా అన్నీ ఇబ్బందులు ఫేస్ చేయాలి. ఫేస్ చేసి అప్పుడు వీడియో తీయాలి. ఒక్క 2 నిమిషాలు కరెంట్ ఉంటే నాకు అన్నీ వేయడం చూపించను. వేస్తానండి. ఇంకా కారం మాత్రం వేయలేదండి, మన మసాలా కారం. ఇది బాగా మగ్గిపోవాలి. మగ్గిపోతే ఎప్పుడైనా అన్నీ మగ్గిపోతేనే టేస్ట్ వస్తాయండి. ఇంకా దుంపలు ఎలా ఉడుకుతున్నాయి. వీడియోలు చూడండి కొంచెం, మాలతి ఆంటీ మీద కొంచెం దయించి వీడియోలు చూడండి. వీడియోలు వెళ్తుంటే మంచి మంచి వీడియోలు తీయాలి అనిపిస్తుంది. ఒక వీడియో మాత్రం బాగానే వెళ్ళిందండి. అన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపించానుగా, అది బాగా వెళ్ళిందండి. చెప్తాను. ఇదిగోండి మన మసాలా కారం మరి కొద్దిగా వేసుకుందాం. పచ్చిమిర్చి వేసున్నాను కదా, కారం మన మసాలా కారం కొంచెం ఘాటు ఎక్కువగా ఉందండి. ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్టు వీడియో చాలా అంటే అంతగా కాకపోయినా పర్వాలేదు. మీ అందరు నా అల్లము వెల్లుల్లి పేస్టు ఎలా తయారు చేసుకోవాలని చూపించాను కదా, జబర్దస్త్ చిట్కాలు. మీ అందరూ బాగా చూశారండి. మీ అందరికీ కూడాను నా దీవెనలు, నా నమస్కారాలు ఎప్పుడు ఉంటాయండి. ఎప్పుడు మీరు బాగుండాలండి. అలాగే వీడియోలన్నిటికీ కొంచెం నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరూ సపోర్ట్ చేశారు ఆ వీడియోకి మాత్రం. అలాగే మళ్ళీ కూడా మంచి మంచి జబర్దస్త్ వీడియోలు కూడా ఈ మధ్యన తీస్తాను. కొంచెం నా ఆరోగ్యం బాగైతే నేను తీస్తాను, మీకు మళ్ళీ చూపిస్తాను అన్ని రకాలుగా. ఓకేనండి. ఇప్పుడు ఇలాగ వేగింది కదా, ఇదిగోండి ఈ గుడ్డులు నేనైతే వేపుకోవట్లేదు, యాపిల్ తింటుంది కదా అందుకు యాపిల్కి కట్టాలి బాక్స్కి, అందుకు నేను గుడ్డులు అయితే ఆయిల్లో వేపుకోవట్లేదు. ఇందులో మాత్రం కొంచెం ఇలాగ కొద్దిగా వేపుతానండి. మార్నింగ్ మార్నింగ్ కదా, కొంచెం 6:30 అవుతుంది. నేను 6కి స్టార్ట్ చేశాను టీ నుంచి. టీ తాగేసానండి. ఏం టీ చూపిస్తాను గడిగడికి అని చెప్పేసి టీ చూపించలేదండి. అందరూ అంటున్నారు టీ కూడా మొదలు పెట్టండి, టీ నుంచి కూడా తీయండి అంటున్నారు. చూద్దామండి. ఓకేనండి. మా వాళ్ళు అందరూ అంటారండి మా దగ్గర టీ కూడా చూపించాలా అని అంటారని నేను చూపించట్లేదు. నిమ్మకాయ అంతా వేసాను కదండి, చింతపండు గుజ్జు. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం.
చింతపండు వేసాను కదా, ఆ గుజ్జు వేసిన తర్వాత ఇదిగోండి వాటర్ కొద్దిగా ఎక్కువ వేసుకోకండి. ఎక్కువ జనాలు అయితే ఎక్కువ వేసుకోండి, మరి తక్కువే కదా మా ఇంట్లో, కొంచెం అయితే చిక్కగా బాగుంటుంది దగ్గరగాను. గుడ్డులు పులుసు అండి. ఇందులో బెండకాయలు ఉంటే ఇంకా బాగుంటాయి. మా యాప్లు బెండకాయలు వేయనివ్వదు, అందుకని వేయలేదండి. తనకు కదా ఉదయాన్ని కాబట్టి, తర్వాత అయి ఉంటే నేను వేసిందనండి. మరి ఇప్పుడు చేస్తాను ఇవాళకి, ఇంకోసారి చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి ఎర్రదుంపలు ఉడుకుతున్నాయి. ఇవి కూడా ఒక బాక్స్కి బేక్ బాక్స్ కట్టమందండి, అందుకే మార్నింగ్ నేను పెట్టేసుకున్నాను. ఒక బాక్స్కి ఇంకేవైనా ఉదయం ఒక బాక్స్ బేక్ది, ఈవినింగ్ ఒక బాక్స్ కదా, అందుకని ఈ దుంపలు ఒక బాక్స్కి కట్టమంది, ఇంకొక బాక్స్కి వేరేది ఏదైనా కట్టు అని అన్నది. అందుకు తెల్లవారి ఈవేళ నేను ఉడకబెడుతున్నాను. ఇదిగోండి ఇదిగోండి చూపిస్తాను గుడ్లు పులుసు. చూసారా, కమ్మనైన గుడ్డుల పులుసు. కొద్దిగా వేసుకుంటే చాలండి రైస్లోన, చక్కగా తినేయవచ్చు. గుడ్డుల కూర అంటారు, కానీ చేసే విధానంగా చేస్తే ఏదైనా బాగుంటుంది. ఇవి కూడా అయిపోయి ఇవి కూడా తీసేస్తాను. కొద్దిగా చల్లార్చి ఒక 3 చిన్నలు కదా, ఒక 3 కట్టేస్తే సరిపోతుంది తనకి. ఇదిగోండి ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందామండి. మీకు ఇష్టం కదా కొత్తిమీర, మీకే కాదు మా ఇంట్లో కదా ఎక్కువ అయితే మా ఆయన కొంచెం కొత్తిమీరకే, మా ఆకుకూరలు చాలా ఇష్టం ఆయనకి, కొత్తిమీర ఎక్కువ వేయనివ్వరు అనమాట. అదిగోండి అయినా వేసేస్తాను. చూడండి ఎంత బాగుంది, చూపిస్తాను జ్యూసు. ఎందుకు ఇంత బాగా చేసుకుంటే ఎందుకు వద్దంటారండి. బాక్సులకి పెద్దోళ్ళు అయితే క్యారేజీలకి, మా వారికి క్యారేజ్ ఉండదులేండి, మా షాప్ కాబట్టి, మాది బిజినెస్ కాబట్టి మా ఆయనది వచ్చేస్తారు భోజనానికి. ఇదివరకు అయితే పోర్ట్లో చేసేటప్పుడు పోర్ట్లో చేసేవాళ్ళండి, మా వారు రిటైర్ అయ్యారు కాబట్టి ఇప్పుడు. అప్పుడైతే క్యారేజ్ ఉండేది, మార్నింగ్ 6కి వెళ్తే నైట్ ఏమి 8 ఇలాగ అయ్యేది. ఇప్పుడు ఏం పర్వాలేదులేండి, మన సొంతది కాబట్టి మనకి ఎప్పుడైతే అప్పుడు వెళ్ళొచ్చు రావచ్చు. ఇదిగోండి ఓకేనండి, ఇది చూపించేస్తాను. ఓకేనండి, ఇలాగ ఉంటుందండి మన గుడ్డుల పులుసు. ఏ ఒక్కటి చేసిన ఇంకొకటండి, మీరు ఏమనుకోకండి, చెయ్యి సారం కూడా ఉంటుందండి. మాలతి అంటే వంటలే కాదు, ఆ టేస్ట్ కూడా బాగుంటుందండి. తినేవాళ్ళకి తెలుసు, తిన్నవాళ్ళకైతే తెలీదు. బాగుంటుంది చూడండి. ఓకేనండి, కట్టేస్తాను పొయ్యి గుడ్డుల పులుసు పొయ్యి కట్టేసా. ఇదిగోండి దగ్గర నుంచి చూపిస్తాను, చూసారా కమ్మనైన గుడ్డుల పులుసు. తక్కువ ఒక నిమ్మకాయ అంత చింతపండు వేసాను, 5 గుడ్లే కదా. చూడండి ఎంత బాగున్నాయి, బాగున్నాయా? చాలా చేసి చూపిస్తాను, ఎందుకంటే అందరూ వండుకుంటారులే అంటే అందరూ వండుకునేది వేరే, మాలతి ఆంటీ వండింది వేరే. అవే ఐటమ్స్ మనం చేసే విధానము కరెక్ట్గా ఉంటే బాగుంటుంది. సరేనండి, చూడండి మీకు నచ్చితే మన channel Malathi Apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో వస్తాను. మీకు ఇవి జబర్దస్త్ చిట్కాలు కావాలి కదా, త్వరలో చేస్తాను. నాకు టైం కొంచెం ఇవ్వండి. చాలా బాగా చూశారు మీ అందరు, చూసిన వాళ్ళందరికీ వెరీ వెరీ thank you అండి. ఓకేనండి, అందరికీ కూడా నా ధన్యవాదములండి. మరి మన channel Malathi Apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి మంచి వీడియోతో వస్తాను. అందరికీ కూడా bye friends, good morning friends.